హలో గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలోనే రాజ్యసభకు సంబంధించి కొన్ని ఫ్యాక్ట్స్ అన్నమాట. కొన్ని ఫ్యాక్ట్స్ అనేది క్వశ్చన్స్ రూపంలో మిమ్మల్ని అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేయండి. చూడండి, మొదటిది, రాజ్యసభకు మొదటి చైర్మన్ ఎవరు? అర్థమైంది కదా, రాజ్యసభకి మొదటి చైర్మన్ ఎవరు? ఒక ఫైవ్ సెకండ్స్ తీసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి రాజ్యసభ మొదటి చైర్మన్ సర్వేపల్లి రాధాకృష్ణ. ఓకే, రాజ్యసభకి మొదటి డిప్యూటీ చైర్మన్ ఎవరు? విఎస్ కృష్ణమూర్తి. సరే, ఈ చైర్మన్ డిప్యూటీ చైర్మన్కి సంబంధించి ఆర్టికల్ ఏమనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చాలా ఇంపార్టెంట్ అది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి చూడండి, రాజ్యసభకు అత్యధిక కాలం సభానాయకుడిగా వ్యవహరించిన వారు ఎవరు? సభానాయకుడు అంటే లీడర్ ఆఫ్ the house. లోక్సభకి leader of the house ఉంటారు, రాజ్యసభ కూడా సపరేట్గా లీడర్ ఆఫ్ హౌస్ ఉంటారు. అయితే ఇక్కడ క్వశ్చన్ దేని గురించి అడిగాం చూడండి, రాజ్యసభకు అత్యధిక కాలం సభానాయకుడిగా వ్యవ వ్యవహరించిన వారు ఎవరు? ఫైవ్ సెకండ్స్ తీసుకొని కామెంట్ చేయండి. దీనికి ఆన్సర్ వచ్చేసి మన్మోహన్ సింగ్. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా మనకి ఇతను వ్యవహరించడం జరిగింది. మనం జనరల్ జనరల్గా అనుకుంటాం అనమాట, ప్రధానమంత్రి ఖచ్చితంగా లోక్సభ వ్యక్తి అయి ఉండాలి అని అనుకుంటాం. చాలా ఎగ్జామ్స్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, కానీ అది రాంగ్ అనమాట. ప్రధానమంత్రి అనే వ్యక్తి ఎయిదర్ లోక్సభ మెంబర్ అయినా అవ్వచ్చు, రాజ్యసభ అయినా మెంబర్ అవ్వచ్చు, ఏదో ఒక హౌస్లో మెంబర్ అయితే సరిపోతుంది. పర్టికులర్గా రాజ్యసభ మెంబర్ లోక్సభ మెంబర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, అయితే ఇప్పుడు మనం ఒక కొన్ని ఫ్యాక్ట్స్ డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఆర్టికల్ టూ ఫార్టీ నైన్ గురించి మీకు ఎంతమందికి ఐడియా ఉంది అసలు? టూ ఫార్టీ నైన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే central list, state list, union list, central list, state list, concurrent list అనే మూడు లిస్టులు ఉన్నాయి. ఇందులో స్టేట్ లిస్టులోని కేవలం స్టేట్ మాత్రమే, రాష్ట్రాలు మాత్రమే వాటి మీద చట్టం చేసే అధికారం ఉంది. కొన్నిసార్లు రాష్ట్ర స్టేట్ లిస్టులో, రాష్ట్ర జాబితాలో కూడా సెంట్రల్ అనేది జోక్యం చేసుకొని చట్టాలు చేయొచ్చు. అందులో మంచి మనకు ఉదాహరణ ఆర్టికల్ టూ ఫార్టీ నైన్ అనమాట. టూ ఫార్టీ నైన్ ఏం చెప్తుందంటే చూడండి, రాష్ట్ర జాబితాలోని ఏదో ఒక అంశంపై జాతీయ ప్రాముఖ్యతను కలిగి ఉందని రాజ్యసభ రెండు బై మూడో వంతు మెజారిటీతో ఆమోదిస్తే ఆ అంశంపై అధికారం కేంద్రానికి బదిలీ అవుతుంది. ఓకే, అంటే నేషనల్ ఇంట్రెస్ట్ అనమాట, జాతీయ ప్రాముఖ్యత ఆ అంశం మీద ఉందనుకోండి, అప్పుడు రాజ్యసభ టూ బై థర్డ్ మెజారిటీతోని ఆ బిల్ అనేది పాస్ చేస్తుంది. అప్పుడు సెంట్రల్కి ఏమవుతుంది, స్టేట్ లిస్ట్లో కూడా ఏ అది ఏ అంశం మీద ఆ బిల్ పాస్ చేశారో ఆ అంశం మీద చట్టం చేసే అధికారం ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. అయితే రాజ్యసభ గురించి డిస్కస్ చేసాం కాబట్టి ఆర్టికల్ టూ ఫార్టీ నైన్ గురించి డిస్కస్ చేసాం. ఓకే.